బైబిల్ గ్రంథంలో నుంచి మత్తయి సువార్త 28వ అధ్యాయము 18వ వచనాన్ని చదువుకుందాం. అయితే యేసు వారి యొద్దకు వచ్చి పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి. మనం గత రెండు వారాల నుంచి మనం చదువుకుంటూ వస్తూ ఉన్నటువంటి మాటలు ఇవి. యేసుక్రీస్తు ప్రభువారు సిలువ వేయబడినప్పుడు, యేసుక్రీస్తు ప్రభువారు సిలువ వేయబడినప్పుడు సిలువలో పలికినటువంటి 7 మాటలను మనము ప్రతి గుడ్ ఫ్రైడే రోజున ధ్యానం చేస్తూ ఉంటాం. ప్రతి గుడ్ ఫ్రైడే రోజున 7 మాటలు మనం వర్ణిస్తూ ఉంటాం. అదే రీతిగా యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానుడైన తరువాత కూడా కొన్ని ప్రాముఖ్యమైనటువంటి మాటలు పలికాడు. పునరుద్ధానుడైన తరువాత ఆరోహణానికి మధ్యలో దాదాపుగా 40 రోజుల పాటు యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద నివాసం చేశాడు. భూమి మీద నివాసం చేసినప్పుడు తన వాళ్ళందరితో కూడా మాట్లాడినటువంటి ప్రాముఖ్యమైనటువంటి మాటల్లో 7 మాటలు ఉన్నాయి. ఎన్ని మాటలు ఉన్నాయి? 7 మాటలు మనకు బైబిల్ గ్రంథంలో ఈ యొక్క మత్తయి సువార్తలో మనకు కనబడుతూ ఉంటాయి. మొదటి మాట ఏమని చెప్పాను? మీకు శుభము కలుగునుగాక. ఆమేన్ చెప్పండి. రెండో మాట ఏం చెప్పాను? భయపడకుడి. యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులతో మొట్టమొదట పలికినటువంటి మాట మీకు శుభము కలుగునుగాక. రెండో మాట భయపడవద్దు. మూడో మాట ఈరోజు మనం ధ్యానం చేస్తున్నటువంటి మాట ఏమని అంటే, అయితే యేసు వారి యొద్దకు వచ్చి, ఎవరు? యేసు వారి యొద్దకు వచ్చి పరలోకమందును భూమి మీదను ఏమివ్వబడింది? సర్వాధికారము ఇవ్వబడి ఉన్నది.